తిరుమల వెంకటేశ్వర స్వామివారికి ఒక భక్తుడు నూట ఇరవై ఒక్క కేజీల బంగారు ఆభరణాలని కానుకగా ఇచ్చాడంట. అంటే ఈ రోజుల్లో లెక్క కట్టండి, మనం తులం కొనాలని అంటేనే లక్ష రూపాయలు దగ్గర దగ్గరలో ఉంది. నూట ఇరవై ఒక్క కేజీల బంగారం అని అంటే ఎన్ని కోట్లు అవుతుంది? దగ్గర దగ్గర నూట నలభై నుంచి నూట యాభై కోట్లు అవుతుందంట దానికి ఖర్చు. అయితే ఒక భక్తుడు ఎప్పుడో అనుకున్నాడంట, నేను ఒక కంపెనీ పెట్టాలి, కంపెనీ పెడితే కనుక నాకు వచ్చిన లాభాల్లో స్వామివారికి కూడా షేర్ని ఇస్తానని చెప్పేసి మొక్కుకున్నాడంట. అయితే ఆయన కంపెనీ పెట్టడం, ఆ కంపెనీ చాలా లాభాల్లో వెళ్ళడం, అయితే ఒక సిక్స్టీ పర్సెంట్ షేర్లని అమ్మేయడం ఇలాగ జరిగిందంట. అయితే ఇంకా నేను అన్న మాట ప్రకారం స్వామివారికి ఇవ్వాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారిని కలిసి ఆ భక్తుడు లెటర్ ఇచ్చారంట. నేను ఇలా స్వామివారికి ఇవ్వాలనుకుంటున్నాను, నా కంపెనీలో ఇలాగ షేర్లను అమ్మేశాను, లాభాలు వచ్చాయి, మొక్కును తీర్చుకుంటానని చెప్పగానే అయితే ఆయన చెప్పారంట, నా పేరుని ఎక్కడా కూడా చెప్పొద్దు, నేను ఇలా స్వామివారికి ఇస్తానని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారిని కలిసి చెప్పారంట. అయితే టెంపుల్లో ఉన్న అర్చక స్వాములను అడిగారంట, ఈ స్వామివారికి ప్రతిరోజు ఎన్ని కిలోల బంగారు ఆభరణాలు అలంకరిస్తారని అడగగానే నూట ఇరవై కిలోల బంగారు ఆభరణాలు ప్రతిరోజు కూడా స్వామివారికి అలంకరిస్తారంట. ఈ విషయం మనలో ఎంతమందికి తెలుసండి? స్వామివారికి బంగారు ఆభరణాలు చాలా ఉంటాయని తెలుసు, కానీ ఇన్ని కిలోలు ఆభరణాలు అలంకరిస్తారన్న విషయం అయితే తెలీదు. అయితే అప్పుడు ఈ భక్తుడు చెప్పాడంట, నేను స్వామివారికి నూట ఇరవై కిలోలు పెడతారు కాబట్టి నేను ఇంకొక కిలోని కలిపి నూట ఇరవై ఒక్క కిలోల బంగారు ఆభరణాలని స్వామివారికి ఇస్తానని చెప్పేసి చెప్పారంట. అంటే చూడండి, ఆయనకి ఎంత లాభాలు వస్తే ఆయన ఇన్ని కోట్లు బంగారాన్ని ఇస్తున్నారు. చాలామంది భక్తులు ఇలాగ పెద్ద పెద్ద వాళ్ళు విరాళాలను ఇస్తూ ఉంటారు స్వామివారికి, కానీ వాళ్ళ పేర్లు ఎక్కడా కూడా చెప్పొద్దని చెప్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు బిజినెస్లో వచ్చిన లాభాల్ని స్వామివారికి కూడా ఇంత షేర్లను తీసి పక్కకు పెట్టి ఇలా స్వామివారికి ఇస్తూ ఉంటారు. కానీ మన చిన్న చిన్న గ్రామాల్లో ఊర్లోనూ మనం ఏదైనా గుడికి విరాళాలు ఇచ్చామనుకోండి, ముందు మన పేర్లు వేసేయమంటాం. గంటకు గంట ఎవరన్నా ఇచ్చారంటే గంట మీద వాళ్ళ పేరు, పళ్ళు ఎవరన్నా ఇస్తే పళ్ళ మీద వాళ్ళ పేరు, ఫ్యాన్ ఇస్తే ఫ్యాన్ రెక్కల మీద పేర్లు, ఇలా అందరూ కూడా పేర్లు వేయించుకుంటూ ఉంటారు. గోడ మీద ఒక లిస్టును రాయించి పెట్టేస్తూ ఉంటారు, ఎవరెవరు ఎంత చందాలు ఇచ్చారనేది. అంటే అది చిన్న చిన్న గుళ్ళో చాలామంది ఏంటంటే ఇలా విరాళాలు ఇచ్చి ఇలా కొంతమంది గొప్పగా చెప్పుకునే వాళ్ళు కూడా ఉంటారు. కానీ తిరుమల స్వామివారి దగ్గర మాత్రం ఎంతోమంది విరాళాలను ఇస్తూ ఉంటారు. పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్లే అక్కడ ఇస్తూ ఉంటారు. కానీ కొంత ఒక్కొక్కసారి మనం న్యూస్ల్లో వింటూ ఉంటాం చూడండి, తిరుమలకి ఒక భక్తుడు వచ్చి కోటి రూపాయలని హుండీలో వేశారని, రెండు కోట్లు బ వేశారని, లేకపోతే కిలో బంగారం హుండీలో వేశారని, ఇలాంటి వార్తలు వింటూ ఉంటాం. కానీ వాళ్ళు ఎవరు అనేది చెప్పరు, పేర్లు చెప్పరు, ఏంటనేది కూడా ఎవరికి బయటికి చెప్పరు. బిజినెస్ చేసేవాళ్ళు ఏంటంటే ఇదంతా స్వామివారు ఇచ్చిందే కదా, ఈ ఐశ్వర్యం అంతా స్వామివారు ఇచ్చిందే, మరి అలాంటప్పుడు తిరిగి మనం మళ్ళీ స్వామివారికి ఇవ్వాలని అన్న నమ్మకం విశ్వాసంతో వాళ్ళకు వచ్చిన లాభాల్లో తిరిగి స్వామివారికి ఇస్తూ ఉంటారు. ఒక పెద్ద ఆయన కూడా చెప్పారు, ఎప్పుడైనా సరేనంటే మనం చిన్న బిజినెస్ అయినా పెద్ద బిజినెస్ అయినా బిజినెస్లు చేసేవాళ్ళు వాళ్ళకు వచ్చిన లాభాల్లో కొంత షేర్ని భగవంతుడికి ఇవ్వాలంట. ఓ త్రీ పర్సెంటో టూ పర్సెంటో ఎవరికి స్థాయికి తగ్గట్టు వాళ్ళు స్వామివారికి ఇంత షేర్ని ఇవ్వాలంట. అలా ఇస్తేనే స్వామివారు మళ్ళీ మనకు తిరిగి అంత ఐశ్వర్యాన్ని ఇస్తారంట. మరి ఈ విషయం ఎంతమందికి తెలుసో తెలియదు కానీ చాలామంది పెద్ద పెద్ద వాళ్ళు అందరూ కూడా ఇలాగే చేస్తూ ఉంటారంట. అందుకే వాళ్ళు కోట్లల్లో అంతంత స్వామివారికి విరాళం ఇచ్చారు అని అంటే మరి వాళ్ళు ఎంత సంపాదిస్తే స్వామివారికి ఇచ్చారు చెప్పండి. ఎప్పుడైనా మనం సంపాదించుకుంది మనమే కష్టపడ్డాం, మనమే సంపాదించుకున్నాం, ఇదంతా మనదే, మన మనం ఒకరికి ఎందుకు పెట్టాలి, ఒకరికి ఎందుకు సాయం చేయాలి అని ఎప్పుడు కూడా మనసులో ఇలా అనుకోకూడదు. మనం సంపాదిస్తున్నామని అంటే అక్కడ స్వామివారి దయ కూడా ఉంటుంది కదా, స్వామివారి కరుణా కటాక్షాలు కూడా మన మీద ఉంటాయి కదా. కానీ కొంతమంది ఈ విషయాన్ని ఎవరు గుర్తుపెట్టుకోరు. కొంతమంది చూడండి, బాగా డబ్బుండి అన్నీ ఉన్నా కూడా పక్కోడికి ఇంత సాయం కూడా చేయరు, పేదవాడికి ఓ పూట భోజనం కూడా పెట్టరు. అలాంటి వాళ్ళు కూడా మనకు కనబడుతూ ఉంటారు. ఎవరికి ఏమీ పెట్టరు. ఆ మేము కష్టపడి సంపాదించుకున్నాం, మేము ఎందుకు పెట్టాలి అని అన్నట్టు ఇలా రెక్లెస్గా ఉండేవాళ్ళు కూడా మనకు కనబడుతూ ఉంటారు. ఎన్ని కోట్ల డబ్బులు ఆస్తులు ఉన్నా కూడా ఒకరికి సహాయం చేసే మనసు లేకపోతే ఇంకా అది ఏం ప్రయోజనం చెప్పండి. మనం ఏదైనా కష్టపడి సంపాదించుకున్నా కూడా అది భగవంతుడి ఆశీర్వాదం కూడా మన పైన ఉండాలి. ఇది మనం కష్టపడుతున్నామంటే ఏ ఆటంకాలు రాకుండా మన చేసే పని అభివృద్ధి అవుతుందని అంటే మరి స్వామివారి దయ లేకుండా మనం ఏది చేయలేం కదండి. మరి అలాంటప్పుడు మనం సంపాదించుకున్న లాభాల్లో స్వామివారికి కూడా ఖచ్చితంగా ఇవ్వాలి. అలా ఇచ్చిన భక్తుల్లో నిన్న ఈయన కూడా ఒక ఆయన ఉన్నారనమాట. నూట ఇరవై ఒక్క కిలోలు బంగారు ఆభరణాలు ఇచ్చారు అని అంటే నిజంగా ఆయన ఎంత గొప్ప ఆయనో చూడండి. బాగా డబ్బున్న ఆయనే, కానీ పేర్లు మాత్రం ఎవరికీ బయటికి చెప్పట్లే. డబ్బున్న వాళ్ళందరూ కూడా ఇలాగే చేస్తుంటారు, స్వామివారికి ఇస్తూ ఉంటారు. కానీ మనం చిన్న చిన్న వాళ్ళం, సామాన్యులమే ఏదైనా విరాళంగా ఇచ్చామంటే కొంతమంది వీడియోలు తీసి గొప్పగా చెప్పుకుంటూ ఉంటారు, మేము స్వామివారికి ఇది ఇచ్చాం, లేదంటే వాళ్ళకి ఇది చేసాం అది చేసామని ఇలా చెప్పుకుంటూ ఉంటారు. అంటే అది వాళ్ళు గొప్పగా చెప్పుకుంటున్నారా అని మనం అనుకున్నా కూడా కొంతమంది ఏంటంటే వాళ్ళని చూసి ఇంకా ఎవరైనా సరే ఇలా సహాయం చేస్తారా అన్న ఉద్దేశంతో కొంతమంది ఆ రకంగా కూడా చెప్తూ ఉంటారు. అంటే మేము ఏదో గొప్పగా చెప్పుకోవట్లేదు, మమ్మల్ని చూసి ఇంకా మిగిలిన వాళ్ళు కూడా ఈ రకంగా సాయం చేయడానికి ముందుకు వస్తారన్న ఆలోచనతో మేము చెప్తున్నామని ఈ రకంగా కూడా చెప్తూ ఉంటారు. కానీ మనకి మనం ఏదైనా చూడండి, ఎంత సంపాదించుకున్నా కూడా ఎవరికైనా సహాయం చేస్తేనే అందులో తృప్తి అనేది ఉంటుంది. ఏంటో మనసారో ఎవరికన్నా ఒక పూట భోజనం పెట్టామనంటే మనసు ఎందుకో ఆ రోజున చాలా హాయిగా అనిపిస్తుంది. ఏదో ఏదో చేసాము, మంచి పని చేసామని అన్నట్టు మనకు ఆనందం కలుగుతుంది. కాబట్టి ఎప్పుడైనా సరేనండి, బిజినెస్లు చేసుకునేవాళ్ళు, అది చిన్న వ్యాపారస్తులైనా సరే, పెద్ద పెద్ద బిజినెస్లు కంపెనీలు నడిపించే వాళ్ళైనా సరే, మనకు వచ్చిన లాభాల్లో ఎప్పుడైనా ఒక టూ పర్సెంటో త్రీ పర్సెంటో ఇలా భగవంతుడికి ఇవ్వాలంట. అలా ఇస్తేనే మళ్ళీ తిరిగి ఆ స్వామి మనకి తిరిగి ఐశ్వర్యాన్ని కలిగిస్తారంట. మరి ఈ విషయం ఎంతమందికి తెలుసో తెలియదు కానీ ఒక పెద్ద ఆయన ఇలాగే చెప్పారనమాట.
ఆయన స్వామివారి మీద నమ్మకంతోనే కదా ఒకప్పుడు నేను కంపెనీ పెట్టాలి అని స్వామివారికి దండం పెట్టుకుని మొక్కుకొని ఆ కంపెనీని ప్రారంభించారు. ఆయనకు కోట్లలో లాభాలు రావడం వల్ల అదే లాభాల్ని స్వామివారికి మళ్ళీ విరాళంగా ఇచ్చారు. అంటే చూడండి, ఎక్కడ కూడా డబ్బు సంపాదించామని అహంకారం కానీ గర్వం కానీ ఏమీ లేవు. స్వామివారిని గుర్తుపెట్టుకుని నమ్మకంతో తీసుకొచ్చి ఇచ్చారు. అది కూడా ఉండాలి. ఇప్పుడు కొంతమంది చూడండి, బాధలు కష్టాల్లో ఉన్నప్పుడు దేవుడికి ఓ మొక్కులు మొక్కేస్తూ ఉంటారు. స్వామి నువ్వే కాపాడు, నువ్వే చూసుకో, ఇది అది నీకు ఎంత వస్తే ఎంత ఇస్తానో, నాకు ఇది ఇది ఇస్తే అది ఇస్తానని ఇలా చాలామంది మొక్కులు మొక్కుతూ ఉంటారు. కానీ వాళ్ళకి ఐశ్వర్యం వచ్చి వాళ్ళ కష్టాలన్నీ తీరిపోయి బాగైపోయిన తర్వాత స్వామిని మర్చిపోతారు. ఇస్తానన్న మొక్కుని ఇవ్వకుండా అలా కాలయాపన చేస్తూ ఉంటారు. ఆ తర్వాత చూడొచ్చులే, భగవంతుడు చూస్తాడా, మనం ఏమన్నా మనం అన్న మాటలు భగవంతుడు వింటాడా అని ఇలా నిర్లక్ష్యంగా ఉండేవాళ్ళు కూడా ఉంటారు. ఎప్పుడైనా సరే మనం ఒక స్థాయిలోకి వెళ్ళామని అంటే అక్కడ భగవంతుడి ఆశీర్వాదం కూడా ఉంటుంది. మరి మనం భగవంతుడికి ఇస్తానన్నది ఇవ్వకపోతే భగవంతుడి కోపం రాదా చెప్పండి? మనకు వచ్చిన లాభాల్లో కొంచెమైనా సరే భగవంతుడికి సమర్పించుకోవాలి, కానుగ్గా ఇవ్వాలి. అప్పుడే మన మనసుకు తృప్తిగా ఉంటుంది. అలాగే మళ్ళీ తిరిగి ఎప్పుడైనా సరే స్వామి మన మీద దయ చూపెడతాడు. ఇలాంటి విషయాలు కూడా చాలామంది గుర్తుపెట్టుకోండి. చిన్న చిన్న వ్యాపారాలు ఎవరన్నా చేసేవాళ్ళు ఉంటే కొంత విరాళాన్ని స్వామివారికి కూడా ఇవ్వండి. అప్పుడు మీ వ్యాపారం కూడా చాలా బాగుంటుంది. ఇలా చాలామంది నమ్మేవాళ్ళు ఉంటారు, నమ్మకంగా చేసేవాళ్ళు కూడా ఉంటారు, కొంతమంది నమ్మని వాళ్ళు కూడా ఉంటారు. కానీ స్వామివారికి రోజుకి నూట ఇరవై కిలోల బంగారు ఆభరణాలు అలంకరిస్తారు అని అనగానే ఆశ్చర్యం అనిపించింది. నూట ఇరవై కిలోలు అంటే ఆ స్వామి అంత కిలోల బంగారం ఎలా మోస్తున్నారో అర్థం కాలేదు. నిజంగా స్వామివారికి అంత ఇష్టమైన భక్తులు ఇంతమంది ఉన్నారనమాట. చూడండి, ఆయనకి ఎప్పుడూ లోటు రాకుండా చూసుకునే భక్తులు కూడా ఉన్నారు. ఈ వార్త వినగానే చాలా హ్యాపీ అనిపించింది.